Hi friends, welcome to sailus world. ఈరోజు అయితే మా డిన్నర్ను చూసేయండి, మంచి స్టోరీ చెప్తాను వినేయండి. అనగనగా ఒక అడవిలో ఒక చీమ ఉంటుంది. చాలా పేద కుటుంబం, వంటలు మాత్రం బాగా చేస్తాను. దానికి ఒక కోరిక ఉంది, అడవి అవతల ఉన్న ఆస్థానంలో ఎప్పటికైనా మంచి చఫ్గా సెటిల్ అవ్వాలని. అయితే ఒకనొక రోజు దండోరా వేస్తారు, రాజుగారి ఆస్థానంలో ఎవరైనా వంటలు చేయడానికి కావాలి, టెస్టులు పెడుతున్నారు, పాల్గొనొచ్చని. చాలా ఆనందంతో చీమ హుటాహుటిన బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అయితే అడవిలో వెళ్తూ ఉంటే ఒక కాకి కనిపిస్తుంది. చీమనేస్తాం చీమనేస్తాం ఎక్కడికి వెళ్తున్నావు అంత హడావిడిగా అంటే రాజుగారి ఆస్థానంలో ఉద్యోగానికి అంటది. ఇలానే వెళ్తావా అంత దూరం, కనీసం తినడానికో తాగడానికో ఏదైనా పట్టుకోవాలి కదంటే నిజమే అనుకుని చీమ మళ్ళీ వెనక్కి వెళ్ళి తినుబండారాలు తయారు చేసుకుని వాటర్ పట్టుకొని మళ్ళీ ముందుకు వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే మళ్ళీ దారిలో ఏనుగు కనిపిస్తుంది. చీమనేస్తాం చీమనేస్తాం ఎక్కడికి వెళ్తున్నావు అంటే రాజుగారి ఆస్థానంలో ఉద్యోగానికి అంటది. అంత దూరం ఆ కనీసం గొడుగైనా ఉండాలి కదా, వర్షం పడుతూ ఎండ కాస్తో ఏంటి పరిస్థితి అంటే చీమ మళ్ళీ వెనక్కి వెళ్ళి గొడుగు పట్టుకొని మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకో నేస్తం కనిపిస్తుంది. చీమ నేస్తం ఎక్కడికి వెళ్తుందంటే రాజుగారి ఆస్థానానికి ఉద్యోగానికి. కాలుకి చెప్పులు లేకుండా అంత దూరం ఎలా వెళ్తావు, కనీసం చెప్పులైనా ఉండాలి కదంటే నిజమే అనుకుని చీమ మళ్ళీ వెనక్కి వెళ్ళి దాని ఆరు కాలుకి చెప్పులు కుట్టుకునేటప్పుడు చాలా సమయం పడుద్ది. ఇక చెప్పులు వేసుకుందాం అనే ఆనందంలో చెట్టు నుంచి కిందకి దిగితే కాలు విరిగిపోయింది. చెప్పులు వేసుకోవడానికి కాలు లేదు, చేయడానికి ఉద్యోగం లేదు. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, మనం ఏదైనా పని చేయాలనుకునేటప్పుడు తక్షణమే స్టార్ట్ చేయాలి. పది మంది పది రకాలు చెప్పింది వింటూ కూర్చుంటే చేరవలసిన గమ్యాన్ని చేరుకోలేవన్నమాట.